హాయ్ అండి, welcome to Saki Maki channel. ఈరోజు వీడియోలో ఒక సింపుల్ క్రిస్పీ కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ కాకరకాయ ఫ్రై సాంబార్, రసం, పప్పులో దేనిలోకైనా నంచుకొని తినడానికి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది 1 మంత్ వరకు కూడా స్టోర్ చేసుకొని తినవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి. మీడియం థిక్నెస్లో కట్ చేసుకోవాలండి. మరి లావుగా కట్ చేసుకుంటే క్రిస్పీగా రావు. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా ఒక 10 మినిట్స్ వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం డ్రై అయితే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 table spoon cornflour, 2 table spoon వరిపిండి, half table spoon salt, 1 table spoon కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న పిండిని మనం కాకరకాయల ముక్కలకి బాగా పట్టించాలి. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. మరీ నీళ్ళు ఎక్కువగా పోసుకోకూడదండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయ ముక్కలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలిన ముక్కలు మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. అదే ఆయిల్లో ఒక కప్పు పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, మన ఎంతో టేస్టీ అయిన క్రిస్పీ కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ కాకరకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఉట్టివి కూడా తినేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.